రెండు వేల నలభై ఏడు నాటికి telangana ను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు శరవేగంగా అడుగులు వేస్తోంది Revanth Sarkar. Telangana తలసరి ఆదాయాన్ని రెట్టింపు చేయడంతో పాటు జీడీపీలో పది శాతం వాటాను సాధించాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. అందులో భాగంగా భారత్ ఫ్యూచర్ సిటీలో డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ను నిర్వహిస్తోంది. telangana రైజింగ్ రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంటును ఆవిష్కరించనుంది. ప్రగతిలో ప్రజలను లబ్ధిదారులుగా మాత్రమే కాకుండా భాగస్వాములను చేయనుంది.
దేశంలోనే అభివృద్ధిలో మొదటి రాష్ట్రంగా telangana రాణించాలి అని మేము ప్రణాళికలు రచించుకొని ముందుకు వెళ్తున్నాం. December nine twenty twenty five రోజు Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ని మేము డెడికేట్ చేయబోతున్నాము. అందులో telangana రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలని, అదేవిధంగా ట్వంటీ థర్టీ ఫోర్కి వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా, ట్వంటీ ఫార్టీ సెవెన్కి త్రీ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా telangana రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని మేము ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం.
నిపుణులు, ఆర్థికవేత్తలు, సామాజికవేత్తల సూచనల ప్రకారం ప్రధానంగా ఎనిమిది రంగాలపై సమగ్ర దృష్టి పెట్టింది Revanth Sarkar. మానవ వనరుల అభివృద్ధి, ప్రజల భాగస్వామ్యం, యువశక్తి సాధికారత, గ్లోబల్ టాలెంట్ హబ్, మహిళా సాధికారత, ఆర్థిక సామాజిక మార్పు, రైతుల సంక్షేమం, అగ్రి ఫుడ్ విప్లవం, క్రియేటివిటీ, నాలెడ్జ్ హబ్, పెట్టుబడుల ఆకర్షణ, సానుకూల విధానాలు, spatial planning, logistics, connectivity, net zero Telangana, clean green సిటీల నిర్మాణం వంటి అంశాలను ఎంచుకుంది. telangana రైజింగ్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాలను సాధించేందుకు ప్రణాళికలు వేస్తోంది Revanth Sarkar. ఈ అంశాలతో పాటు సమగ్ర విధానాల ద్వారా telangana ను దేశంలోనే అగ్రస్థానంలో నిలబెట్టనున్నది Revanth Sarkar. ప్రస్తుతం ఉన్న రెండు వందల పది బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చనుంది. ఇందుకోసం ఫ్యూచర్ సిటీలో నిర్వహించనున్న telangana రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో విజన్ డాక్యుమెంటును ఆవిష్కరించనుంది. తద్వారా telangana ప్రభుత్వ విధానాలను విశ్వవ్యాప్తం చేయనుంది. రాష్ట్ర భవిష్యత్ను నిర్దేశించే ఈ గ్లోబల్ సమ్మిట్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది Revanth Sarkar.